నమస్తే అండి. ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి పాలకులు భారత రాజ్యాంగాన్ని గౌరవించి ప్రమాణం చేస్తారు. ఎన్నికలకు ముందు రాజకీయాలు ఉంటాయి. ఎన్నికల తరువాత పాలనలోకి వచ్చిన తరువాత, ప్రభుత్వంలోనికి వచ్చిన తరువాత రాజ్యాంగబద్ధంగా అందరికీ సమన్యాయం చేయాలి. అంతేకాని మన వాళ్ళకి మనం చూసుకుందాం, అవతల వాళ్ళని తోసేద్దాం, విడిచిపెట్టేద్దాం, విధ్వంసం చేసేద్దాం అని అనేటటువంటి విధంగా ఉండకూడదు. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సహాయం చేస్తే పాముకు పాలు పోసి పోషించినట్లే. ఇది తన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. ఇలా మాట్లాడవచ్చా? అసలు దీనిలో ఏం పనులు ఉంటాయి, ఏం చేస్తారు? వాళ్ళకి కాంట్రాక్టులు లాంటివి ఇవ్వటం, ఇస్తే కనుక ఎందుకు ఇస్తున్నారో తెలియదు. కానీ ఇప్పుడు పార్టీలు ఏంటి? అసలు జగన్ ఇలా అనుకుంటే గతంలో తెలుగుదేశం వాళ్ళకి పెన్షన్లు రాలేదా? తెలుగుదేశం వాళ్ళకి కాంట్రాక్టులు రాలేదా? తెలుగుదేశం వాళ్ళు వ్యాపారాలు చేసుకోలేదా? మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి కాపు నేస్తము, ఈబీసీ నేస్తము, రైతు భరోసా అట్లాంటి ఇతర పథకాలు కూడా రాలేదా? అప్పుడు పార్టీలు చూసారా? ఎప్పుడైనా సరే అర్హత ఉంటే పార్టీలకు అతీతంగా వాళ్ళు మావారా వాళ్ళు మీవారా అని లేదు, అర్హులందరికీ కూడా పథకాలు ఇచ్చారు కదా. చివరికి పవన్ కళ్యాణ్ గారు దుమ్మెత్తి పోసినా సరే వారి అభిమానులకు కానీ కార్యకర్తలు కానీ ఏమైనా పథకాలు ఆపేశారా, తీసేశారా? తెలుగుదేశం తిడుతోందని టీడీపీ వాళ్ళు ఎవరో తెలుసుగా. మనమే అనుకుంటున్నాం వాలంటీర్లకు ప్రతి ఇంటికి కూడా వెళ్తుంటారు, వాళ్ళకి డేటా తెలుసు అని. అది ప్రభుత్వం దగ్గర ఉంటుంది కదా. మరి టీడీపీ కార్యకర్త ఎవరో, అభిమాని ఎవరో వారికి తెలియదా? వాళ్ళు ఏమైనా విధ్వంసం చేసేసారా? పథకాలు తీసేశారా, ఆపేశారా? ఇల్లులు కూల్చేశారా, నాలమట్టం చేసేసారా, వ్యాపారాలు పోగొట్టేశారా? ఎటువంటి విధ్వంసాలు చేయలేదుగా. మరి అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటి? లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కక్షపూరితంగా వ్యవహరించవచ్చు కొందరు, దాన్ని రాక్షసత్వమే అన్నాం అప్పుడు. అప్పుడు అదే తప్పే అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయిలోనే ఉన్నటువంటి మా పెద్ద నేత, పెద్ద పెద్ద ఆయన రాజకీయం ప్రకారంగానే ఉండాలి, పక్కవాడిని చూడకూడదు, బతకనీయకూడదు అన్నటువంటి మార్గం కరెక్టా? ఇన్నేళ్ళు రాజకీయ అనుభవం ఉన్నటువంటి పెద్ద ఆయన ఆ విధంగా మాట్లాడడం అన్నది కాస్త ఆవేదన చెందాల్సినటువంటి విషయం. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.